ఈ పంటని చూడు. నాకొచ్చిన ప్రతి చెమట చుక్క. పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో, పల్లెకు పోదాం పారును చూద్దాం చలో చలో.
పదండి నా తండ్రులారా, నన్ను జుట్టు తీసేలా తిప్పకండి. అమ్మయ్యా, ఈ మట్టి వాసనకి మనసు బాగా చల్లబడుతుంది.
ఇది కేవలం ధాన్యం కాదు, జీవం. నాకొచ్చిన ప్రతి చెమట చుక్క భూమికి అర్పించిన నైవేద్యం. ఈ భూమే నా గురువు, ఈ పనే నా దైవం.
ఇదేరా అసలైన సంపద, అసలైన బలం. ఆహా, నేటి పని సంతోషంగా ముగిసింది. ఈ అలసట కూడా ఒక వరం లాంటిది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఈ పొలంలో పండిన వేడివేడి అన్నం, ఆవకాయ, నెయ్యి, అబ్బా అదే కదరా అసలైన అమృతం. ఈ కష్టం లేకపోతే ఈ రుచి ఎక్కడిది, ఈ సంతోషం ఎక్కడిది? సరే ప్రియమైన మిత్రులు, నేటి బిగ్గి వ్యవసాయం వ్లాగ్ ఇక్కడే ముగుస్తుంది. మీకు నచ్చితే ఒక లైక్, ఒక ఫ్లో మర్చిపోవద్దండి. లింక్ బయోలో ఉంది, చూడండి, నవ్వండి, ప్రేమించండి.